ఒక్కసారి మీరే చూడాలి. ఇది రేవంత్ రెడ్డి ఎపిసోడ్. రేవంత్ రెడ్డి ఎపిసోడ్ ఏందో ఒకసారి చూద్దాం. ఒకటన్నా ఢిల్లీకి రండి, Amit Shah deep fake video కేసులో సీఎం రేవంత్కు ఢిల్లీ పోలీసుల సమాన్లు. ఉపయోగించిన ఫోన్లు, ఎలక్ట్రానిక్ ఉపకరణ ఏంది ఉపకరణలకు సంబంధించి తీసుకురావాలని సూచన. నోటీసులకు భయపడేది లేదు రేవంత్. రేవర్ణ కేసు నుంచి మళ్లించడానికే టీపీసీసీ పదిహేను రోజుల సమయం కోరాం లీగల్ సెల్. రేవంత్ను కోర్టుకి ఈడుస్తాం కిషన్ రెడ్డి. గాంధీ భవన్లో కాంగ్రెస్ నేతలకు నోటీసులు ఇస్తున్న ఢిల్లీ పోలీసులకు సంబంధించి చెప్తున్నా. అయితే దీంట్లో ఒక రెండు కోణాలు ఉన్నాయి. అంతకుముందు ఏది ఢిల్లీకి సంబంధించిన లిక్కర్ స్కామ్ నుంచి బయటికి వచ్చిన సంజయ్ ఏం చెప్పిండంటే ఒక క్లియర్ కట్గా చెప్పిండు. ఏమని చెప్పిండు? త్వరలో కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నోటీసులు అందుతాయి, ఆయన అరెస్టు కూడా అవుతాడు అంటూ చెప్పిండు. మరి ఈ కేసా వేరే కేసా అనేది ఆయన చెప్పాలి. ఏఐతో కాంగ్రెస్ కుట్ర, మా ప్రసంగాలను వక్రీకరిస్తూ వీడియోలు, బీజేపీని నేరుగా ఢీకొనలేక కుతంత్రాలు, ఈసీ వీటిని తీవ్రంగా పరిగణించాలి, ప్రజలు జాగ్రత్తగా ఉండాలి, ఫిర్యాదు చేయాలి. ఎన్నికల ర్యాలీలలో ప్రధాని మోదీ వ్యాఖ్యలు, కాంగ్రెస్ ది దివాలా కోరు విధానం, తెలంగాణ కర్ణాటకలో అదే తీరు, సంపద పంపిణీ, అర్బన్ నక్సల్స్ ఆలోచన అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి రేవంత్ రెడ్డికి సంబంధించి ఒక ప్రధానమైన ఎపిసోడ్ అయితే కొనసాగుతుంది. ఈ నోటీసులకు సంబంధించి అయితే ఏకంగా ముఖ్యమంత్రి గారే ఉన్నారు అంటే ఇక మీరు ఆలోచించరు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ఉన్నారు అంటే ఇక ఎట్లున్నది పరిస్థితి అనేది కూడా మీరు కూడా ఆలోచించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఏర్పడుతుంది. ఇది రేవంత్ రెడ్డి అసలు రూపం అనేది మీరు గుర్తుపెట్టుకోర్రి. ఇక అది అయిపోయినాక.